కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఎమ్మెల్యే నివాసంలో బీర్కోర్ నజూరుల్లాబాద్ మండలంలోని ఇందిరా లబ్ధిదారులకు లబ్దిదారులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం రెడ్డి కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సబ్ కలెక్టర్ కిరణ్మయి తెలంగాణ రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు పోచారం భాస్కర్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పట్టాలను లబ్ధిదారులకు ఆయన పంపిణీ చేశారు ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ కేసీఆర్ ఈ పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే నాకు దుఃఖం వస్తుంది అని కేసీఆర్ అలా మాట్లాడుతున్నారన్నారు రాష్ట్రంలో ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో గతంలో ఏ ముఖ్యమంత్రులు చేయని విధంగా అప్పులు చేసి చిప్ప అప్పగించారని మండిపడ్డారు గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీ కడుతూ గత ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తుంటే కేసీఆర్ కు దుఃఖం వస్తుందని ఆరోపించారు అన్ని మతాలకు సంక్షేమ పథకాలు అందేటట్లు చేసే ఒకే ఒక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని అన్నారు ఆర్థిక ఇబ్బందు పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో గొప్పగా పరిపాలన చేసిన మాట్లాడడం జరిగింది కానీ ఒక్క ముఖ్యమంత్రి పది సంవత్సరాల పరిపాలన చేస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కందులు కట్టాల్సి వస్తా ఉంది ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు అరవై సంవత్సరాలు పరిపాలన చేస్తే కేవలం నెలకు ఆ రోజులు కూడా ఒకటి ఉంటే ఇలా తడిసింహ పిండి బదంతలు అప్పు చేసి అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి తర్వాత కూడా అంటే బాధ్యత రహితంగా పరిపాలన చేసి రాష్ట్ర ఖజాన లూటీ చేసే చేసి కాంట్రాక్టర్లకు అప్పనంగా అప్పజెప్పే చేసి ఇలా రాష్ట్రప్రం భారం మోపి ఈరోజున మళ్ళా నాకు తూర్తకొస్తూ అంటా అంటే నీవి తప్పు చేసినా కేసీఆర్ పెట్టిన పథకం ఒక్కటి కూడా మనం మనలే కదా అవన్నీ ఇస్తున్నాం కదా ఏ ఒక్కటి బంధు పెట్టకుండా ఇబ్బందులు మళ్ళీ ఇన్ని ఇద్దరు కావచ్చు అప్పుడు మా పిల్లలు ఇన్ని రకాలు చేస్తా ఉన్నాం మరి అయినా కూడా ఎలా ఈ పదహారు మాసాల్లో నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీ చెప్పలే లక్ష ఇరవై లక్ష ముప్పై వేల కోట్లు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ చేసినప్పుడు పైన లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ప్రభుత్వం బ్యాంకులకు వడ్డీ కట్టింది మరి ధనిగ రాష్ట్రానికి అప్పు చేస్తే ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి కూడా నీ చెప్పిన నెలలు కూడా ఇవ్వలే ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి కేవలం పదహారు మాసాలు అయింది పదహారు మాసాల్లో నీవు పెట్టిన స్కీమ్ ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా మళ్ళీ ఇన్ని రకాల కొత్త కొత్త స్కీమ్ నుంచి ఏర్పాటు చేస్తూ అంటే ఎన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉంటే కూడా ఇలా దుఃఖపొస్తాను మాట్లాడతాం మీరందరూ కూడా ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి ఇలా వాట్సాప్లలో ఉన్నది వాస్తవం ఒకటైతే ప్రచారం అబద్ధం ప్రచారం చేస్తా ఉన్నారు అందుకని మీ మహిళా సంఘాలలో అట్లాగే రైతు సంఘాలలో యువజన సంఘంలో చర్చ జరగాలి